ఇస్తున్నాం సార్,
అంటే ఈమెను చూసుకోవడానికి ఒక మనిషి తోడు ఉండాలనే ఉద్దేశంతోనే 15,000 ఇస్తున్నాడు.
కంపల్సరీ ఉంటున్నాం సార్, ఇస్తున్నాం సార్.
ఎందుకంటే ఈమెకి ఏం చేత కాదు పాపం, ఏం చేత కాదు, అన్నీ చేయాల్సింది.
ఏం కాదు,
అన్ని చేయాలంటే ఒక మనిషి ఖచ్చితంగా ఉండాల్సిందే.
అన్నీ చేయాల్సిందే కదా, కంపల్సరీ ఉండాల్సిందే సార్.
ఆ ఆలోచనతోనే ఆయన 15,000 చేసిండేది. బెడ్ మీద ఉన్న వాళ్ళకి 15,000 ఎందుకు ఇస్తున్నాడంటే ఈమెకి ఏం చేత కాదు, ఆమెకు ఒక మనిషి పనార్లే ఉండాలి.
అవును అవును
మన భాషలో, పల్లెటూరు భాషలో పనార్లే ఉండాల్సిందే.
అవును సార్, ఉండాలి సార్ కంపల్సరీ.
పనార్లే ఉండాలంటే చేసుకుంది కావాలి కదా అనే ఉద్దేశంతోనే 15,000 చేసినాడు చంద్రబాబు సార్.
అవును సార్, అవును సార్, అదే
ఇది నీవు తీసుకున్నావు, మరి పాపకి ఇట్లా జరిగిందని మరి 15,000 అని మా కాదు, ఇట్లాంటి వాళ్ళు ఎవరు ఉన్నా కానీ ఇంకా చెప్పి సార్ గురించి మంచి చెప్పండి.
అవును సరే
మీరు సంతోషంగా ఉన్నారు కదా?
సార్, సరే సార్, చెప్పినాను సార్, అడిగిన వాళ్ళు కూడా చాలా మంది చెప్పినాను.
ఏం పేరు పెట్టినావు?
రూపా సార్, రూపా.
రూప.
అవును, 15 ఏళ్ళు ఉన్నారు సార్,
ఎన్నేళ్ళు ఉంటాయి ఏమికి ఇప్పుడు? 15 ఏళ్ళు.
15 ఏళ్ళు.
15 ఏళ్ళు.
అయ్యా తల్లి,
ఈమె అయిన తర్వాత ఇద్దరు పిల్లలు, 12 ఏళ్ళ కొడుకు, 10 ఏళ్ళ కొడుకు, ఇద్దరు ఉన్నారు.
తింటుందా? తినిపియాలా? తినిపియాలా?
ఏం
మేము పండుకున్న కాడ మేమే తినిపేయాలి ఇట్లా, నీళ్ళు కూడా గ్లాసు మేమే
పుట్టుకతోనే ఇట్లా
పుట్టుకతో నుంచి అట్లా ఉంది సార్.
కూర్చుంటుందా లేదా?
కూర్చునే కూడా లేదు సార్, ఏం అసలు పాయింట్ కూడా ఆమె కూర్చునేకి లేదు, పండుకున్నాకలే
అట్లే పండుకొని పండుకొని
తినిపించేదే, పడుకుని తినిపించేదేనా?
పండుకునే తినిపించాలి అట్లే. అట్లా పండుకుని ఉంటుంది కదా సార్, ఇట్లే తినిపించాలి మేము తినేటప్పుడు ఆమెకి. నీళ్ళు కూడా అట్లే
ఏమన్నారు చూపిలేదా? అమ్మ అమ్మ
చూపించాను సార్, తిరుపతిలో చూపించినాను. తర్వాత ఇక్కడ మన భావనలోనే స్టార్టింగ్ చూపించినాము, అక్కడ ఒక 50,000 ఖర్చు చేసింది.
ఏం వీక్నెస్ అన్నారు?
పుట్టుకతో నుంచి అట్లా వచ్చింది, నరాల బలహీనత వల్ల అట్లా అయింది అని చెప్తున్నాను. డెలివరీ ప్రాబ్లం వల్ల అట్లా అయింది పాప.
సన్న పిచ్చిగా ఉండదా?
పుట్టినప్పటి నుండి నరాలు వీక్ అంట, నరాలు
డెలివరీ ప్రాబ్లం అప్పటి నుంచి అట్లే ఉంది.
జైలు బాగానే
ఏం పట్టుకునేకి రాదు, ఏం కాదు
ఓకే
లేదు లేదు, మ్యారేజ్ అయ్యలేదు.
అంతే.
లేదు, మ్యారేజ్ అయ్యలేదు.
ఉన్నంత వరకు చూసుకోవాలని చెప్పినారు.
లేదు, కాదు.
మాట
మాటలు కూడా లేవు, మాటలు కూడా మాట్లాడాలి, అర్థం చేసుకుంటారు అంతే.
అంటే మనం మాట్లాడేది అర్థమవుతుంది ఆయనకి.
అర్థమవుతుంది, చెప్పడానికి లేదు, ఆయన తిరిగి చెప్పడానికి లేదు.
జాగ్రత్త, అంటే భోజనం పడేది లేదు కదా అమ్మా.
లేదు, బాగా చూసుకుంటున్నాను సార్, ఏం లేదు, ఏం లేదు
మంచిదమ్మా, భర్తను చూసుకోండి తల్లి.
సార్.
ఆటోమేటిక్ రేపు మరుసటి నెలలోన భార్యకి ఇచ్చేస్తారమ్మా. అంతకుముందు జగన్ అట్లా పెట్టింట్లే, చంద్రబాబు సార్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ సిస్టమ్ పెట్టాడు. ఇప్పుడు అట్లా చాలా మందికి వచ్చినామమ్మా. ఇప్పుడు భర్తకి పెన్షన్ వస్తూ ఆయన ఏదో అకస్మాత్ దురదృష్టవశాత్తు చనిపోతే ఇమీడియట్ గా భార్యకి పెన్షన్ నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తారమ్మా.
ఈ నెలలో చేస్తే రేపు నెల వస్తుంది.
ఆ ఆప్షన్ ఆటోమేటిక్ తీసుకుంటుంది. ఇప్పుడు కొత్తగా అప్లై చేయాలంటే అప్పుడు 2 ఏళ్ళు అయిందట పెద్ద ఆయన చనిపోయి.
వాళ్ళకందరికి ఇప్పుడు వస్తాయని వాళ్ళందరికీ ఇప్పుడు ఈ నెలలో రేపు నెలలో పెడతారు.
6 మందికి
ఈ నెల రేపు నెలలో వస్తామమ్మా. అమ్మా వస్తామమ్మా.
6 అయినా.
గ్యాస్ వచ్చిందా? వచ్చింది, గ్యాస్ వచ్చింది కదా, అందరికి వచ్చింది కదా.
వచ్చింది, వచ్చినా
అందరి పని
ఇప్పుడు స్కూల్లో పోతే ఇప్పుడు పిల్లలకి అంతకుముందు లావు బియ్యం పెడుతుండ్రు, స్టోర్ బియ్యం. ఇప్పుడు సన్న బియ్యం.
చిన్న భీమ్, చిన్న భీమ్.
భోజనం బాగుంటుందని చెప్తున్నారా?
కొంచెం వస్తే కదా, కొంచెం గుంజుకోపోలే అతన్ని.
బాగుందని పిల్లలు చెప్తున్నారు. మీరు మనసులో చెప్పండి, మీరు అంతా వంట చేసేవాళ్ళు.
లేదు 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 లేదన్న, లేదు చెప్తున్నారు
దళాపురమాలతో వేరే చెప్పుకోండి దళాపురమాల దగ్గర, ఎందుకంటే మీరు చేసిందే మేము తిని ఇంత పెరిగినాము.
లేదు లేదన్న,
అందరికి మంచి భోజనమే పెడుతున్నారు కదా ఇప్పుడు, అందరికి
పెడుతున్నారు.
పెడుతున్నారు సార్.
మంచి భోజనం పెడుతున్నారు. మా సారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతకుముందు ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తా ఉంది?
బాగుందన్న, ఇప్పుడు బాగుంది.
బాగుంది కదా. అందరూ రైతు భరోసా, రైతు భరోసా కాదమ్మా, అన్నదాత
అన్నదాత సుఖీభవ.
అన్నదాత సుఖీభవ పడుతుంది.
అట్లా వాయిదాలు పడతాయి.
అదేమంటే వాళ్ళది సెంట్రల్ వాళ్ళు తీసుకొని రెండు కలిపి వస్తూ ఈ నెలాఖరికో వచ్చే ఫస్ట్ వీక్లోనో పడవచ్చు. ఈ నెలాఖరికే అన్నారు. మళ్ళీ ఈ నెలాఖరికి మొత్తం 7,000 మీకు పడుతుంది, అకౌంట్లో పడుతుంది. అది సంతోషము, అందరూ సంతోషంగా ఉన్నారు కదా.
చూడబ్బా మా మార్కెట్ చెప్పండి చూడండి మొక్కలు అందరు నువ్వు.
తమ్ముడు పిల్లోడు మీరు ఎట్లుంది సార్ పరిపాలన చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అంతకుముందు ఇప్పుడు పిల్లోళ్ళకి స్కూల్ పిల్లలకి కానీ తల్లికి వందనము చెప్పిన ఇంట్లో వాళ్ళందరికీ ఇచ్చినాడు. తర్వాత నల్ల బియ్యం అన్నం పెడతామని చెప్పి పెట్టాడు.
మీరు ఇట్లా జరగండి, ఏమన్నా అట్లా జరగండి.
రైతుల కోసం డబ్బులు పడతాయి. మళ్ళా పెన్షన్ 4,000 పెన్షన్ ఇచ్చినాడు, ఉచిత గ్యాస్ ఇచ్చినాడు. మళ్ళీ తర్వాత ఉచిత బస్ సర్వీస్ రేపు 15వ తేదీ నుంచి స్టార్ట్.
గ్యాస్ సిలిండర్
గ్యాస్ సిలిండర్, అదే గ్యాస్ సిలిండర్.
సిలిండర్ ఇంకెంత గ్యాస్ అంటే 3 సిలిండర్లు నేను సంవత్సరం వస్తే మీకంతా చంద్రబాబు నాయుడు సార్ది కూటమి ప్రభుత్వం మీరంతా ఆనందంగా, అంటే పూర్తి ఆనందంగా ఉన్నారని కాదు, అప్పటికంటే ఇప్పుడు బాగున్నారా లేదా అని అడుగుతున్నారు. బాగున్నారు కదా, సంతోషం. అమ్మా ఏమ్మా అమ్మా
ఉన్నారా అమ్మ పూజారి
రా ఎవరా పరా
ఏమ్మా ఏం తల్లి? అవునా, ఏమైంది?
హలో,
మనోడు
రా రా రా
చెప్పన్నా. లేదు, ఈడ ఊర్లో ప్రోగ్రామ్ ఉంది మనది.
కొద్ది బ్లడ్ వచ్చేది, చెయ్యి కాలు పనిచేయడం లేదు.
ఈరోజు సుపరిపాలన తొలడి ప్రోగ్రామ్ ఉంది. ఇప్పుడు స్టార్ట్ అయింది ఇప్పుడే.
అంటే పెన్షన్కి ఏమైనా పెట్టినారమ్మా?
ఇంకా పెట్టలేదు.
పెట్టలేదా? అప్లై చేయండి అమ్మా.
చూపి
అమ్మప్ప
అడ్డం రావద్దాం, అడ్డం రావద్దు.
ఫస్ట్ ఆరోగ్యశ్రీ చూపేస్తుంది.
అసలు ఏం పని చేయదమ్మా?
చేస్తాను
ఏం లేదు.
నేను ఫోన్ చేస్తాను.
ఏం పని చేయదు.
రైట్ రైట్, అడిగి వస్తాను.
ఇంత కూడా రాదా?
పెరాలసిస్ పడిందా?
ఎత్తగిరి చెయ్యి
అట్లా
అది యాదం కార్బాన్ కాదు, ఎక్కడికో పోయేస్తారు కదా, అట్లా ఏమన్నా పోయి
పోయేసి మన పోయి కాలు
అమ్మా దీనికి నాకు తెలిసి పెన్షన్ రాకపోవచ్చు.
కార్వార్ కార్వార్
ఆడ గోవా సైడ్ కదా బాగా.
ఏదో చెప్పి మళ్ళీ రేపు పొద్దున్న వచ్చినప్పుడు కానీ బాగోదు.
ఫస్ట్ చూపియండి, ఫస్ట్ ఆరోగ్యశ్రీ కింద
చూపిస్తున్నాను.
రాకపోవచ్చు, ఎందుకంటే ఈ అమ్మ చెయ్యి లేపుతున్నాడు, పూర్తి లేకపోతే అప్పుడు వస్తుంది.
అది ఏమన్నా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా పెట్టచ్చు.
కానీ మనం ఉంటే చెప్పి రేపు పొద్దున్న మళ్ళీ మీరు ఇంతమందిలో చెప్పిన తర్వాత
చెయ్యి ఇట్లా ఎత్తాడు, పైకి ఎత్తాడు కదా
ఇది పట్టుకోవడానికి రాదు.
కాకపోతే బాగుండదు.
అట్లా.
కాదు కాదు, సీఎం రిలీఫ్ క్యాంపెయిన్ పెట్టిస్తా అన్న, ఏదైనా చూపియండి
సరే
అంతేలే, ట్రీట్మెంట్లు కావాలంటే
అదేమన్నా
బాగా చూపించారు.
పెట్టుకుంటారు.
చూపియండి అమ్మా. మీరు ఆ పిల్లోడికి కావాల్సింది చూపిస్తే డాక్టర్లు మనకి ఆరోగ్యశ్రీలో లేకపోయినా కానీ, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీలో లేకపోయినా కానీ చంద్రబాబు నాయుడు సార్ ఇట్లా లేని అవుట్లకి అవసరము. ఇక్కడ ఉండే ఇన్ఛార్జ్ కానీ ఎమ్మెల్యే గారితో కానీ లెటర్ వాళ్ళు ఏం ఖర్చు పెట్టినా తీసుకొని పోతే అమ్మా మినిమము 60-70%, 50% గ్యారెంటీ ఇస్తాడమ్మా. మీకు 100 రూపాయలు ఖర్చు అంటే 60-70 రూపాయలు ఇస్తారమ్మా.
CM relief fund.
CM relief fund.
ఖర్చు పెట్టితే CM relief fund అని ఇస్తారమ్మా. మీరు ఖర్చు పెట్టేది పెట్టుకోండి.
చూసుకో రఘు, దాంట్లో రఘు
అవునా,
రఘు అది చూడండి,
చూసుకో.
చూస్తాం మనం.
చూసి ఏదో పిల్లడు వయసు పిల్లోడు కదా
అది ఏమనంటే కూడా బిల్లులు తీసుకొని పెడదాం మనం.
ఇప్పటికి 2 లక్షలు అయిపోయిందండి.
అమ్మ. మరి బిల్స్ ఏడ
ఆ బిల్లులు
బిల్లులు ఉంటే
ఖర్చు పెట్టారమ్మా?
అక్కడ కర్ణాటక ఉన్నాయి
అండి, బిల్స్లు
అవి కూడా వస్తాయి.
ఏడన్నా చూపించచ్చు.
ఆడని చూపించచ్చమ్మా.
ఇండియాలో ఎక్కడైనా
బిల్లు ఉండాలి.
కర్ణాటక ఆంధ్ర సంబంధం ఏడన్నా చూపించుకోవచ్చు. మన ఆంధ్ర మన ఊరోళ్ళు కాబట్టి మనం మన ఆంధ్రప్రదేశ్ లో కాబట్టి వేరే ఊర్లో కానీ చూపించుకోవచ్చు. అంటే కంప్యూటర్ బిల్లులు ఉంటాయమ్మా. అంటే ఎప్పుడు చూపించిండ్రమ్మా?
పోయిన సంవత్సరం నుంచి ఉంది.
పోయిన సంవత్సరం.
ఈ గవర్నమెంట్ వచ్చినాక వచ్చిందా?
చంద్రబాబు నాయుడు సార్ సీఎం అయిన తర్వాత చూపించినవమ్మా.
ఇప్పుడు కూడా వస్తారు. పెడదాం ఫస్ట్.
రావు రావు రావు.
రెండు ఒకటేలే పార్లమెంట్ అసెంబ్లీ రెండు ఒకేసారి జరిగినది. రెండు ఒకటే.
గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అయితేనే
ఫైల్ చేయండి బిల్లులన్నీ వేసి ఫైల్ చేయండి.
శ్రీకాంత్, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయితే
స్టార్ట్.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఉంటే ఇవ్వండి.